ఫ్రెండ్స్ బాగుండరు మీరు, మేము కానీ బాగున్నాం.
Hi friends, welcome to my channel. Friends, చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే చేస్తున్నామప్ప. ఎందుకంటే మేము కొంచెము చేయలేదంటే చాలా పరిస్థితుల ప్రభావాల వల్ల ఆరోగ్యాలు సరిగా లేక వీడియో చేయలేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం మనం మాట్లాడే మాటలు కొద్దిగా సరిగా రావని కలిసి కొంతమంది అనడం జరిగింది. అందుకోసం అయితే మంచిగా అయితే ఇక మనకి మైకులు అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఈ మైకులు ఏ రకంగా అయితే మనకి మాటలు ఎలా వస్తాయి అనేది, వాయిస్ పక్కన వాళ్ళది ఏమన్నా బ్రేక్ వినపడుతుందా, కొద్దిగా నీట్గా క్లారిటీ వస్తాయా అనే దానికి అందుకోసం కొత్త మైకులు అయితే తీసుకోవడం జరిగిందనమాట. చాలా రోజుల తర్వాత మైకులు అయితే తీసుకున్నామప్ప. ఈరోజు మీరు చూడండి ఫస్ట్ వీడియోలోన ఈ వీడియోలో మైకులు ఎట్లా వాడాలనేది చెప్తాను, అలాగే ఇంకా బ్లాగ్స్ కూడా చేసుకుందాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఎట్లా చేయాలని చూద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడైతే మనకి మైకుల కోసమని బుక్ చేయడం జరిగిందనమాట. మైకులు అయితే వచ్చినాయి, చాలా గట్టిగా అయితే ప్యాకింగ్ చేసినారనమాట. మనోడైతే చాలా కష్టపడుతున్నాడు, చాలా చాలా కష్టపడుతున్నాడు అనమాట. నిదానం నిదానం తీసుకోవాలి దాన్ని వచ్చేసి, ఆ కింద ఉండేటివి ఊడిపోకున్నట్లు జాగ్రత్త పడాల.
అవార్డు ఇచ్చినారు.
ఇప్పుడైతే బాక్స్ అయితే ఇక ఓపెన్ డండడా.
నన్ను నన్ను నన్ను
ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడ చూపి, ఇట్లా చూపి ఇట్లా చూపి friends. Three in one pin మనకు వచ్చేసి ఇది అయితే బుక్ చేయడం జరిగింది అనమాట. మనకి మైక్ అనమాట. మన వీడియోలో మాట్లాడడానికి అయితే వాయిస్ బాగా రావడానికని చాలా కష్టపడి చాలా రోజుల తర్వాత బుక్ చేయడం జరిగింది. చాలా మనోడైతే ఇక ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాడు మైకులు ఎలా ఓపెన్ చేయాలనేది ఒకసారి చూద్దాము నీట్గా. బాక్స్ అయితే చాలా సేఫ్టీ అయితే బలంగా అయితే ప్యాకింగ్ చేసినారన్నమాట. చాలా బందోబస్తు అయితే ప్యాకింగ్ ఉంది. ఇది వచ్చేసి మనం ఐఫోన్కి వాడుకోవచ్చు, తర్వాత మన ఆండ్రాయిడ్ ఫోన్కి వాడుకోవచ్చు, మళ్ళీ ఇంకోటి ఏంటంటే కెమెరాకి కూడా వాడుకోవచ్చు అంట. అందుకే త్రీ త్రీ ఇన్ వన్ అనేసి ఇక్కడ ముందరైతే చూపించినారు. ఒకసారి చూపి. త్రీ ఇన్ వన్ మనం బ్లూటూత్ కనెక్షన్ మొత్తం బ్లూటూత్ వైఫై కనెక్షన్ ద్వారా ఉంటుంది అనమాట. ఒకసారి తిప్పి తిప్పినట్లయితే three in one back side చూపిస్తుందిగా. ఇక్కడైతే చూసినారు ఫ్రెండ్స్ మీరు, త్రీ ఇన్ వన్ మూడు అవుట్లకి మనం వాడుకోవచ్చు. ఒక కెమెరాకి కానీ, ఒక స్మార్ట్ ఫోన్కి కానీ, ఒక ఆండ్రాయిడ్ మొబైల్కి కానీ వాడుకోవచ్చు అనమాట. లోపలైతే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఒకసారి ప్యాకింగ్ అయితే బయటికి తీస్తున్నాడు అనమాట మనోడు. ఒకసారి చూద్దాం. చాలా చాలా అట్లా ఫ్రెండ్స్ అది చూడండి ఒకసారి ఏ రకంగా అయితే చాలా జాగ్రత్త అయితే పట్టుకోవాలన్నమాట. మనం కింద వాడేసుకునేది ఉండకూడదు. అదైతే బ్యాటరీ అనమాట, మనకు కావాల్సిన బ్యాటరీకి అయితే ఛార్జింగ్ పెట్టుకోవడానికి అనమాట. పిన్నులు ఇక్కడ వచ్చేసి పిన్స్ అనమాట మనకి. ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా దాంట్లో ఒక మూడు ఇచ్చినారన్నమాట. ఒకసారి ఒకసారి చూపి మూడు ఫ్రెండ్స్గా ఒక మూడు అయితే ఇచ్చినారు. ఎందుకంటే మనకి దీనికి కావాల్సిన ఛార్జెస్ పెట్టుకోవడానికి అనమాట. ఏ దానికి పెట్టుకోవాలో ఆ దానికైతే ఇచ్చినారన్నమాట. రెండు ఛార్జింగ్ పెట్టుకోవడానికి అనమాట అవకాశం అవి మనకి మైక్లు.
పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే ఇక్కడైతే ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇక్కడ మూడు ఉన్నాయన్నమాట. ఒకసారి అక్కడ మైక్ మైక్లు అయితే తీసేద్దాం ఒక మెల్లిగా. ఫ్రెండ్స్ మైక్స్ అయితే తీసినాం అనమాట. మైక్గా చాలా సేఫ్టీగా చాలా ఈజీగా చాలా నైస్గా అయితే ప్యాకింగ్ అయితే వచ్చేసింది. చాలా రోజుల తర్వాత మేమైతే బుక్ చేసుకున్నాము, మాకు చాలా ఆనందం అనిపించింది ఫ్రెండ్స్. చూడండి మనోడైతే మనకైతే ఇవి ఎలా వాడాలనేది కొంచెం కన్ఫ్యూజన్ ఉందన్నమాట. కొంచెం వేరే వాళ్ళని అడిగేసి వాడడానికి అయితే ప్రయత్నం చేస్తాము. సేమ్ అయితే ఉన్నాయన్నమాట, సేమ్. ఒకసారి ఆ మైక్లు మైక్స్ ఎక్కడ ఉన్న మైక్స్ అక్కడే పెట్టేసాయి. రెండు అనమాట మైక్లు వచ్చేసి రెండు మైక్స్. తర్వాత వచ్చేసి మనకి వాడుకోవడానికి మధ్యలో పెట్టడానికి త్రీ ఇన్ వన్ వచ్చేసి ఈ బటన్స్ ఎలా వాడాలనేది ఇక్కడ ఉంది. చాలా ఫ్రెండ్స్ ఇక్కడ ఇది అనమాట మెయిన్ మెయిన్ వచ్చేసి టార్గెట్ అయితే ఇది అనమాట. ఎలా వాడాలని మనకైతే కన్ఫ్యూజ్ అయితే ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మళ్ళీ పూర్తి వీడియో అయితే పెడతాను, ఎందుకంటే దాన్ని ఎలా వాడాలనేది మనకు తెలియదు. దాన్ని వాడిన తర్వాత ఎలా వాడాలనేది ఒకసారి వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూడండి. వాయిస్ ఎలా వస్తుందో ఒకసారి మీరు కమెంట్ చేయండి. ఫ్రెండ్స్ మైక్ అయితే ఆల్రెడీ ఆన్ చేసినాం అనమాట. మైక్ ఎలా వాయిస్ వస్తుందో ఒకసారి అయితే మీరు వీడియోలో గమనించండి. ఇంతకుముందు మనం మాట్లాడిన మాటలు ఇప్పటికి చాలా తేడా డిఫరెంట్ కనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్ మొత్తానికి ఇంకా మైక్లు అయితే పెట్టుకున్నామప్ప. మైక్లో మాట ఎట్లా పడితే ఒకసారి మాట్లాడు,
మైక్లోనైతే పెట్టుకున్నాము, బాగా వినపడతానే వినపడవో తెలియదు కానీ మాకైతే ఒకసారి మీరు ఒకవేళ మా వీడియోని చూసి బాగా వినపడతానా లేదని లేక్ షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి మా ఛానల్కి.
కమెంట్ చేయండి. ఫ్రెండ్స్ మొత్తానికి ఈ రోజు ఇది కూర్చోడానికి కారణం ఏమంటే గ్యాస్ అయితే అయిపోయేదా, పొద్దున్న నుంచి చేసుకుంటే చేసుకునేలేదు వంట.
గ్యాస్
ఎందుకంటే ఇప్పుడు ఇంకా గ్యాస్ అయిపోయిన దానికి కట్టెల పొయ్యి అయితే పెట్టుకునేదప్ప. కట్టెల పొయ్యి పెట్టుకునేదే ఒక పక్క పగల పగలు వస్తుండేది, ఇంకో పక్క ఎండ దేవుడు మామూలుగా లేడు, ఎండ భారీగా ఉండదు ఎండ అసలుకి. చూడండి ఎట్టున్న పరిస్థితి ఇప్పుడు.
ఏం పొగ పొగ కొండలు మంటలేసేది, గ్యాస్ అయిపోయినది.
మరి నీకు తెల్లా ఫస్ట్ పొద్దున
తెలు ఉన్నది ఏమనుకుంటే అన్నమూట చేసి టమాటా చట్నీ చేద్దామన్న తెలకలం గ్యాస్ అయిపోయేదే.
మళ్ళీ పొద్దుగాలు చేసుకుంటే ఈ ఎండకి అవసరమా? చూడండి ఫ్రెండ్స్, పొద్దున అయితే మరసంగా లేచి చేసుకుంటే ఇంకా వీటిని కడుక్కునే టైం అయితే గ్యాస్ ఉండాలని ధైర్యం మీద ఉండదు. కానీ ఇప్పుడు చూస్తే గ్యాస్ అయిపోయేదే. ఇప్పుడు ఎండ కూర్చొని అయితే చేసుకుంటున్నది. పక్కనైతే ఎండ భారీగా కొడుతున్నది ఎండ. చూడండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి మైకులు అయితే కొత్త మైకులు అయితే ఏ రకంగా అయితే మాటలు వినపడుతున్నారో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మనకి వాయిస్ బాగా వస్తుందంటే కమెంట్ చేయండి ఒకసారి. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాం అప్ప.
మాటలు మైక్ ఉన్నప్పుడన్నా మాట్లాడు, మైక్ లేకున్నప్పుడు ఏమమ్మా అంటుండ్రి.
మైక్ ఉన్నప్పుడు కాదు. హాయ్ ఫ్రెండ్స్ గా కొండలు మంటలు వేసినవి.
ఈరోజు చేసే తలకలో ఒక రోజు అవుతుంది మీ చట్నీ,
ఒక రోజు అవుతుంది ఇంకా,
ఒక రోజు అవుతుంది. ఇంకా ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత మనం వీడియోలు పెట్టాలనుకుంటే చాలా ఇబ్బందులు, చాలా సమస్యలు, అందులో వచ్చి మొబైల్ కూడా సరిగ్గా లేకుండా, అందుకే ఇంకా మాటలు బాగా వినపడతాయి.
రోజు అవుతుంది చూడప్ప.
ఇంక మైకులు వచ్చాయి కాబట్టి ఏం టెన్షన్ ఏం లేదు, అంతే కదా?
అంతే బాగా వినపడుతుంది.
బాగా గట్టిగా మాట్లాడతావు కదా, గట్టిగా మాట్లాడతావు మాటలు అంత గలీజ్ గలీజ్గా సౌండ్ వినపడుతుంది అంటారా?
గట్టిగా మాట్లాడతాను. సౌండ్ వస్తున్నా కానీ సౌండ్ వేసిపోతుంది ఏమో మరి.
ఇప్పుడు ఎట్లా మరి చట్నీ అయ్యేదనే లేదప్పా?
చట్నీ అయితే చూస్తున్నాను ఎట్లా ఏమన్నా. చట్నీ అయితే ఎట్లుండదు ఎట్లా లేదు కానీ అయ్యేదే.
అయ్యేదినా?